ఇప్పుడు యూట్యూబర్స్ ఎలా ఉన్నారు అంటే సడన్గా లోయర్లో ఉండేవాళ్ళు ఈజీగా అప్పర్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వాళ్ళ అదృష్టం ఎలా ఉందంటే సుడిగాలి తిరిగినట్టు తిరిగిపోయి టక్కన పైకి లేపేస్తుంది అనమాట. గాలి వస్తే సుడిగాలి వచ్చినప్పుడు ఎలా అయితే మనకి దాన్ని ఏదో అంటారండి, ఏదో తుఫాన్ అని ఏదో మొత్తానికి అంటారు కదా, సుడిగాలంటే ఇలా ఇలా తిరుగుతుంది చూడండి, దాని పేరు గుర్తురాట్లే ఇప్పుడు నాకు. సో అది వచ్చినప్పుడు మనుషులు అందులోకి వెళ్ళినా సరే ఒకేసారి పైకి లేపేసి తిప్పుతూ ఉంటుంది చూడండి. ఆ రకంగా కొంతమందికి అదృష్టం అనేది అలా బంకలాగా పట్టుకొని పర్టికులర్ టైంలో వాళ్ళని హై రేంజ్లో నిలబెడుతుంది అనమాట. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే అలా నిలబడ్డోళ్ళు వాళ్ళది అదృష్టం బాగుంది అనుకొని ఇంకాస్త అదృష్టాన్ని వెతుక్కుంటూ తెచ్చుకుంటే బాగుంటుంది. కానీ కోరి కోరి మేము కాంగ అదృష్టవంతులు అన్నట్టు వెంటనే దిగజారిపోయేలాగైతే ప్రవర్తిస్తూ ఉంటారనమాట. నేను ఒక టూ త్రీ పాయింట్స్ అయితే చెప్తాను. నేను మహిదర్ అయితే ఉన్నారు కదా, మనం ఇందులో వీడియోస్లో కూడా చూస్తుంటాం, మూవీ రివ్యూస్ స్టార్టింగ్ నుంచి ఇచ్చేవాళ్ళు అనమాట. సో అతను నిజానికి ఇంతకుముందు రివ్యూస్ అలా ఇచ్చాడు, తర్వాత షోలకు వచ్చాడు, ఇక చాలా వరకు చేశాడు, అతని కష్టం మీద అతను పడ్డాడు. తర్వాత తను ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేసి ఆ బిజినెస్ అనేది దెబ్బతినడం వల్ల మళ్ళీ వ్యూయర్స్ దగ్గరకు వచ్చేసి నేను ఎన్ని లక్షలు నష్టపోయాను, నా ఫ్యామిలీ కానీ నేను కానీ పూర్తిగా డౌన్ స్టేజ్కి వచ్చేసాము, ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కొంచెం హెల్ప్ చేయండి, నా పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను నేను ఇలా రిక్వెస్ట్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో అతని రిక్వెస్ట్ విన్న తర్వాత చాలామంది రూపాయి షేర్ చేయడం అలా చేశారంట. అంటే ఎగతాళిగా చేశారేమో అని నాకు అనిపించింది. సరే, ఏంటంటే ఒక్కోసారి పరిస్థితులు సడన్గా తారుమారు అయిపోతాయి, అది మంచికైనా కావచ్చు చెడుకైనా కావచ్చు. సో అతను మళ్ళీ వీడియో తీసి పెట్టాడు, ఇంత తక్కువ వచ్చింది ఏంటి అని చెప్పేసి. అయితే నేను చెప్పింది అదే, కొన్ని ఇష్యూస్లోకి మనం ఇన్వాల్వ్ అవ్వడం వల్ల మన మీద ఉండే ఒక గుడ్ ఇంపాక్ట్ కూడా జనాల్లోకి అది బ్యాడ్ కింద కన్వర్ట్ అయ్యి వెళ్ళిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. సో అలాంటి వాటన్నిటికీ దూరంగా ఉంటేనేమో మన మీద ఉన్న గుడ్ ఇంపాక్ట్ అనేది అలానే ఉంటుంది ఎప్పటికీ. ఒక వన్స్ ఒకసారి బ్యాడ్లో పడిపోయాము అని అంటే ఆటోమేటిక్గా అది మళ్ళీ బ్యాడే తీసుకుంటుంది కానీ గుడ్లోకి రానివ్వదు. సో అతని ఇష్యూకి సంబంధించి ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చెయ్యాలి, లేకపోతే లేదు. కానీ ట్రోల్స్ వస్తున్నాయి, చాలామంది సెటైరికల్ వీడియోస్ అయితే చేస్తున్నారు. పూర్తిగా వాళ్ళకి వాళ్ళకి ఏంటనేది నాకు తెలియకపోవచ్చు, కానీ నాకు అనిపించింది నేను చెప్తున్నా అనమాట. సో పరిస్థితి తారుమారైతే ఒకప్పుడేమో యూట్యూబ్ ద్వారా బాగా సంపాదించారు, చాలా యాప్స్ని ప్రమోషన్ చేశారు అండ్ చాలా రకాల వాటిల్లోని ప్రమోషన్ రూపంలోనే బాగా సంపాదించారు. అంత సంపాదించినా సరే ఎలా రివర్స్ అయిపోయింది చూడండి ఒక్కసారి. ఒక ఒక పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడి లాస్ అయిపోయి మళ్ళీ సేమ్ యాస్టీస్ స్టార్టింగ్ ఎక్కడైతే నిలబడ్డారో అంతకంటే కూడా ఘోరంగా. స్టార్టింగ్ ఏంటి, మన కష్టం మీద నమ్ముకొని యూట్యూబ్లో వీడియోస్ చేద్దామని నిలబడ్డారు. ఇప్పుడు అదే కష్టం మీద నమ్ముకొని మళ్ళీ వీడియోస్ అనేవి స్టార్టింగ్ నుంచి చేయొచ్చు కదా, కానీ అంతకంటే డౌన్ ఉండబట్టే రిక్వెస్ట్ జనాల్ని రిక్వెస్ట్ దాకా వచ్చిందనమాట. సో కాబట్టి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఒకళ్ళ విషయం ఇలా అయితే జరిగింది కదా. ఇంకొకటి రెగ్యులర్గా మనం చెప్తూ ఉంటాం క్రయింగ్ బాబా గురించి, అంటే ఎలా చెక్క వాళ్ళ గురించి. అసలు స్టార్టింగ్ స్టార్టింగే వాళ్ళు వచ్చేసి మాకు ట్విన్ బేబీస్ పుట్టారు అని చెప్పారా, ప్రెగ్నెంట్ అని చెప్పి ప్రెగ్నెంట్ పోయిందని చెప్పారు, తర్వాత ట్విన్ బేబీస్ పుట్టారు అని చెప్పారు. పుట్టిన తర్వాత ఒక బేబీని వేరే వాళ్ళకి ఇచ్చి వేరే వాళ్ళ బేబీని మేము తీసుకున్నాము ఏదో చెప్పారండి. ఒక బాబుని ఇచ్చేసి పాపని తెచ్చుకున్నామనో, పాపని ఇచ్చేసి బాబుని తెచ్చుకున్నామనో చెప్పారు. సో అది నమ్మారు జనాలు. ఎందుకు అలా చేసావు, ఎవరైతే ఏంటి, ఇంకో ఛాన్స్ ఉంది కదా అని చెప్పేసి చెప్పారు. అయిపోయింది అక్కడితో ఆ ఫ్యాంటసీ అయిపోయింది, అదంతా అయిపోయింది. తర్వాత అన్న పెళ్ళి అని చెప్పాడు, మళ్ళీ ప్రెగ్నెంట్ అని చెప్పాడు, అన్న పెళ్ళి చెడిపోయింది అనే సిరీస్లు వచ్చాయి, తర్వాత ప్రెగ్నెన్సీ పోయిందని సిరీస్ వచ్చాయి, తర్వాత ఎవరో తెలిసిన రిలేటివ్ ఒక పాప చనిపోయిందని చెప్పి ఆ సిరీస్లు. ఏడుపు లేకపోతే నవ్వేం లేదు, నవ్వంటే పెద్దగా ఏం లేదు, ఏదేదో చెప్పింది చెప్పడం చెప్పింది చెప్పడం. అసలు ఆ కంటెంట్ ఎందుకు చూస్తారో జనాలు నాకు ఇప్పటికీ నాకు ఇప్పటికీ అర్థం కాదనమాట. ఆ కంటెంట్ చూడాల్సినంత పాయింట్ ఏముంటుంది ఆ కంటెంట్ అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. అయితే ఇప్పుడు కూడా మళ్ళీ ఆమె ఆమె చెప్పేది ఏంటి, ఆమె వర్షన్ వచ్చేసి ఆమె ఏం చెప్తుందంటే, నాకు వచ్చేసి సి సెక్షన్ తర్వాత నార్మల్ డెలివరీనా అని ఆమె అంటుంది కదా. అయితే నేను ఒకటే అడుగుతా, ఫస్ట్ టైం సి సెక్షన్ చేసిన తర్వాత సెకండ్ టైం నార్మల్ డెలివరీ అవుతుందా? నాకు తెలియదు. సో అందుకని నేను మిమ్మల్ని అడుగుతున్నా అనమాట. ఫస్ట్ టైం సి సెక్షన్ చేసిన తర్వాత సెకండ్ టైం నార్మల్ డెలివరీ అవుతుందా? అది కూడా ట్విన్స్కి, ట్విన్స్తో. సో చాలా ఇబ్బంది ఏంటంటే ఒకవేళ ప్లస్ పాయింట్స్ ఎన్నున్నా కానీ మైనసే ఎక్కువ ఉంటుంది కదా వాళ్ళకి. దాని మీద కూడా వీడియో పెట్టేశారు. ఇంకేమనాలి నన్ను, వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. దాని మీద మళ్ళీ ఒక పది నిమిషాలు, అరే అసలు ట్విన్స్ పుట్టారు అని ఆవిడ చెప్పిన తర్వాత ఇప్పటి వరకు కూడా జెండర్ రివీల్ చేయలేదండి. జెండర్ రివీల్ చేయలే. ఆ రివీల్ చేయకపోతే జనాలకు కోపం రాదా? జనాలు ఖచ్చితంగా అంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట అంటారు. మనం మంచి చేస్తేనే నువ్వు మంచి చేసి చెప్పుకుంటున్నావా అని అనేవాళ్ళు ఉన్నారు. మంచి చేసి నువ్వు చెప్పకపోతే పది మంది ఇన్స్పైర్ అవుతారు కదా, పది మంది ఇన్స్పైర్ కాకుండా ఉండడానికి నువ్వు నీ మంచి దాచిపెట్టావా అనేవాళ్ళు ఉన్నారు. ఏ వర్షన్ తీసుకునే వాళ్ళు ఆ వర్షన్ తీసుకుంటారు, ఎలా మాట్లాడే వాళ్ళు అలా మాట్లాడతారు. సో ఇది ఇంతకుముందు గాడిద మనుషుల స్టోరీ ఒకటి ఉండే అండి. ఏంటంటే ఒకతను ఒక గాడిద మీద భార్యను కూర్చోబెట్టి గాడిదని గాడిద మీద కూర్చోబెట్టి తీసుకెళ్తున్నాడంట. అయితే ఒక అతను పోతూ పోతూ మీరే దున్నపోతుల్లాగా ఉన్నారు, ఆ గాడిద ఇప్పటికే బరువులు మోస్తుంది, అయినా నీ భార్య బరువులు ఏమన్నా ఇదా నడవలేదా, ఎందుకు గాడిద మీద బరువు వేస్తున్నారు అని చెప్పేసి అన్నారంట. ఓహో జనాలు ఇలా అంటున్నారా అని చెప్పేసి అతను ఏం చేశాడు, భార్యని గాడిద మీద నుంచి దించి నడుచుకుంటూ పోతున్నారు. నడుచుకుంటూ పోతుంటే నే ఇంకొకళ్ళు అన్నారంట, ఆ గాడిద ఎలాగ బరువులు మోసేదే కదా, ఎంత బరువులైనా క్యారీ చేస్తుంది కదా, మీరెందుకు గాడిద మీద కూర్చొని నడవద్దు అంటే మీకు అంత ఇదా ఏంటి, నడవాలి మేమే గొప్ప అని చూపించుకోవడానిక, ఆ గాడిదని ఏదో మంచిగా చూసుకుంటున్నామని జనాలు అనుకోవడానిక మీ బిల్డప్ అంతా, మీరెందుకు దాని మీద బరువులు వేయలేదు అని చెప్పేసి ఒకళ్ళు అన్నారంట. ఇదేంటి ఇలా అంటున్నారు అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, వెనకాల ఒక బండి వస్తుంటే ఆ బండి బండి మీద గాడిదను ఎక్కిచ్చేసి, ఇది మన పక్కన వస్తుంటేనే కదా ఇట్లా ఇట్లా అనుకుంటున్నారు సరే అని బండి మీద గాడిదను ఎక్కించి ఆ బండి పక్కన వీళ్ళు నడుచుకుంటూ వస్తున్నారంట. అయితే ఇంకొకళ్ళు పోతూ, మీకు మీకు ఏమన్నా బుద్ధి బుద్ధి ఉందా, పని చేస్తుందా, మీరు గాడిదనేమో బండి ఎక్కిచ్చారు, మీరేమో నడుచుకుంటూ పోతున్నారు, ఆ గాడిదనే దించేసి మీరే బండెక్కి మీరు రావచ్చు కదా, అసలు మీకు బుద్ధి లేదు అది ఇది అని అంటున్నారు. అంటే వాళ్ళు ఏ పని చేయనియండి, ఏ పని చేసినా సరే జనాలు తిట్టే వాళ్ళు తిడతారు, పొగిడే వాళ్ళు పొగుడుతారు, ఎలా అయినా ఉండనివ్వండి. కానీ మనకి మనకు ఒకటి ఉంటుంది కదా, అంటే మన జెన్యూనిటీ మన దగ్గర ఉంటుంది కదా, మనం షేర్ చేయాలి. జనాలు వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు, అవును మరి అంటారు, ఎందుకంటే మనం చేసిన పనులు అలాంటివి కదా. ప్రెగ్నెన్సీ లేకుండా ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్తాము, అది పోకపోయినా పోయిందని చెప్తాము, పెళ్ళి కుదిరిందని చెప్పి పెళ్ళి ఆగిపోయిందని చెప్తాము, లేకపోతే ఆ కాబోయే వదిన మొహం చూయించి చూయించినట్టుగా ఫేక్ మొహాలు పెట్టేసి ఏఐతో ఒక సింబల్ దాని మీద పెట్టేసేసి ఈమె అని చెప్పేసి పరిచయం చేశారు. తీరా తీరా చూస్తే ఆ పెళ్లి పెటాకులు రెండు మూడు సార్లు అవుతుందా అండి? ఏమన్నా ఏమన్నా ఇదా నాకు అర్థం కావట్లేదు. సెలబ్రిటీ పెళ్ళిళ్ళే వాళ్ళు చక్కగా ఎంత చక్కగా చూపిస్తున్నారు, చేసుకుంటున్నారు. సెకండ్ మ్యారేజ్లైనా థర్డ్ మ్యారేజ్లైనా ఫోర్త్ మ్యారేజ్లైనా చేస్తున్నారు. అలాంటిది ఇక్కడేమో ఇతనేమో ఫేస్ చూపించడానికి కూడా అంత ఇబ్బంది పిల్లలది, అలానే ఒక జెండర్ రివీల్ చేయడానికి కూడా అష్ట కష్టాలు పడి మళ్ళీ జనాల్ని తిడుతూ వీడియోస్. అసలు జనాల్ని ఎందుకు తిట్టాలా? నువ్వు చేసిన పిచ్చి పనులకే జనాలు తిడతారు. నువ్వు కరెక్ట్గా ఉంటే జనాలు ఎందుకు తిడతారు? సరే నీ వర్షన్లో నువ్వు కరెక్టే అని అనుకున్నా, మరి ఇందాకటి నేను చెప్పిన గాడిద స్టోరీ నువ్వు తీసుకోవచ్చు కదా, నీ పని నువ్వు చేయొచ్చు కదా. ఒకళ్ళు అదంటారు ఒకళ్ళు ఇదంటారు అని మళ్ళీ వాళ్ళనే ఎందుకు తిడతావు? నీకంటూ ఓన్ డెసిషన్ ఉండాలి. ఇందాక నేను చెప్పిన థర్డ్ పాయింట్ ఉంది చూడండి, మీకు బుర్ర లేదా, ఆలోచించేది లేదా, మీరు ఎవరైనా అలా చేస్తారా, తెలివి ఉన్నోళ్ళు అయితే మీరే బండెక్కి దాన్ని కిందికి దించాలి కదా అని చెప్పేసి అన్నారు చూడండి. సో అలా అనమాట. మీ తెలివి మీరు ఉపయోగించాలి. జనాలు వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అని కాదు, జెండర్ రివీల్ చేయడానికి వచ్చే నష్టం ఏంటి? అవి ఏవి చెయ్యకుండా ఇప్పుడేమో జనాలు అలా తిడుతున్నారు, ఇలా తిడుతున్నారు, నెగిటివ్ అంటున్నారు, లేకపోతే ఫేక్ అంటున్నారు, బెలూన్ అంటున్నారు, దిండు అంటున్నారు. సో వాళ్ళకి మేము చెప్పాల్సిన అవసరం ఏంటి అంటే, మరి ఇది కూడా చెప్పొద్దు కదా, ఈ వీడియో కూడా అవసరం లేదు కదా. పిచ్చ పిచ్చ వీడియోలు చేయడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడడము, తిరిగి జనాల్ని తిట్టడం, ఇదేం ఫ్యాంటసీనో నాకు అర్థం కావట్లా. అంటే యూట్యూబర్స్ ఇలా తయారవుతున్నారు, వాళ్ళకి మనీ విలువ తెలియదండి. ఈజీగా వాళ్ళకి ఇదేంటి పట్టం కట్టేశారు కదా. సో అంతే, కుక్కను తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టినా దానికి తోక అనేది వంకరే ఉంటుంది కానీ అదేమి ఇదవ్వదు కదా, రాజు అయిపోదు కదా, మళ్ళీ వచ్చి బురదలోనే డొల్లాడుద్ది. సో అది అంటే అక్కడ వేరేది లేండి జంతువు, నేను మార్చేసాను బాగోదని, అది అలా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పటికీ బుద్ధి మార్చుకోకపోతే చాలా కష్టం, నిజాలు చెప్పకపోతే ఇంకా కష్టం, ఎవరు నమ్మరు ఇక ముందు కూడా. సో ఇదండి నేను చెప్పాలనుకునేది. నిజంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.